బాబు харติస్ కో బాబు బాబు మొదటిసారి సార్ కోటి కడుతున్నా కేసు వాదించబోతున్నా ప్లస్ కేసు కాదు బాబు న్యాయం న్యాయమే గెలవాలని నా బిడ్డ న్యాయమే గెలిపించాలని నా ఆశ్యం ఆశీసులు థాంక్యూ పేరు సరోజ సరోజ మిస్ సరోజ యు ఆర్ బ్యూటిఫుల్ అండ్ లవబుల్ ఐ లవ్ యు కాంట్ లివ్ వితౌట్ ఐ విల్ డై ఫర్ యూ నువ్వు లేనిదే నేను బ్రతకలేదు కానీ నీ అందానికి ముగ్ధులై నిన్ను ప్రేమిస్తున్నానని నీ వెంటబడ్డ వాళ్ళు ఎవ్వరూ లేరా మంది ఉన్నారు వాళ్ళ మాటల్ని వాళ్ళ ప్రేమను నువ్వు నమ్మలేదు వాళ్లతో చరువుగా తిరగలేదు అవునా అవును వాళ్ళలో రాజా లాంటి వాడు అంటే ఐ మీన్ అంత డబ్బున్నవాడు ఎవ్వడూ లేడా లేదు మిస్టర్ జస్టిస్ నోట్ దిస్ పాయింట్ మిస్ సరోజ రాజా కోటీశ్వరుడి కొడుకని నీకు తెలుసు అతని అంతస్తుకు నువ్వు ఏమాత్రం సరితోగవని కూడా నీకు తెలుసు అయినా అతను నిన్ను ప్రేమిస్తున్నాడని పెళ్లి చేసుకుంటాడని నువ్వు నమ్మావు నమ్మాను పిచ్చిగా నమ్మాను గుడ్డిగా నమ్మాను కారణం ప్రేమంటాం పిచ్చంటావు ఆల్ రైట్ మీరిద్దరూ ఆ ప్రేమతోనే పబ్లిక్ గా పగలనక రాత్రనక సినిమాలకు హోటళ్లకు పార్కులకు క్లబ్లకు విచ్చలవిడిగా తిరిగారు అవునా అవునా గుడ్ గుడ్ మరి మీ ఇద్దరు వయసులో ఉన్నారు కదా అంత ప్రేమగా పిచ్చిగా చనువుగా కలిసిమెలిసి తిరిగినప్పుడు మీరిద్దరూ ఒకరినొకరు ముట్టుకోలేదా మీకు ఎలాంటి ఆవేశమూ కలగలేదా కమాల్ టెల్ మీ ట్రూ చెప్పలేవు కానీ కోర్టులో అందరి ముందు రాజా నిన్ను రేట్ చేశాడని మాత్రం చెప్పగలవు ఇది చెప్పలేవు ఓకే రాజా నీ కోసం ఎప్పుడైనా డబ్బు ఖర్చు పెట్టేవాడా నేను వద్దంటున్నా విపరీతంగా ఖర్చు పెట్టేవారు నీకు ఎప్పుడైనా డబ్బు ఇచ్చాడా అవసరానికి నేనే రెండు సార్లు తీసుకున్నాను సరోజా నిన్ను ఇంత నమ్మించినవాడు నీ అవసరానికి డబ్బు ఇచ్చినవాడు నిన్ను బలాత్కరించవలసిన అవసరం ఏమొచ్చింది పెళ్ళయ్యే వరకు అలాంటి సంబంధానికి నేను ఒప్పుకోలేదు అంటే ఉమ్ ఇంతవరకు నీకింతవరకు ఏ మగాడితోను సంబంధం లేదంటావ్ లేదు మొమటికి లేదు ఉంది నీకు సంబంధం ఉంది అబద్ధం చెప్పేది అబద్ధం నీకు ఎంతో మందితో సంబంధం లేదు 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 ఒక్కరితో కాదు రాజ악 అంటే ముందు నీకు నలుగురితో సంబంధం లేదు లేదు మిస్టర్ జస్టిస్ ఈ ఎగ్జిబిట్స్ చూడండి ఆమెకు ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మీకే అర్థమవుతుంది రకమైన అన్యాయం ఆ ఫోటోలు కల్పితూ నాకు తెలీదు నాకు తెలీదు భగవంతుడు సాక్షిగా నాకు తెలీదు నాకు తెలీదు కోటీశ్వరుడు కొడుకు అయిన ఈ రాజా తనే కావాలనుకుంటే తనకున్న డబ్బుతో ఇంతకంటే అందమైన అమ్మాయిల్ని ఎంతమందినో కొనుక్కోగలరు ఇలాంటి చరిత్ర ఉన్న అమ్మాయిని బలాత్కరించవలసిన అవసరం లేదు అందుకే చెబుతున్నాను ఇంతకు ముందే ఎంతో మందితో సంబంధం ఉన్న ఈ సరోజ దురాశతోనూ దుర్బుద్ధితోనూ రాజాను బ్లాక్ మెయిల్ చేస్తే ఒక లక్ష రెండు లక్షలు రాబట్టుకోవచ్చు చేసిన కుట్ర రాజా మిస్ సరోజన్ మానభంగం చేశాడని చేసిన ఆరోపణ అబద్ధమని కోర్టు వారు నమ్ముతున్నారు మిస్ సరోజ అంతకు పూర్వమే చెడిపోయిందని రుజువైనందువల్ల ఈ కేసు కొట్టివేయడం జరిగింది మేనల్లుడు ఎంత ఎదిగిపోయావరా చెప్తా నువ్వు లాయర్ గా ఉన్నంత కాలం న్యాయాన్ని జడ్జి కాదురా నేను నిర్ణయిస్తాను చట్టాన్ని బేరం పెట్టు ఆ చట్టాన్ని నేను కొనుగోలు చేస్తాను నువ్వు ఎంత వాడవని తెలిస్తే న్యాయం ఎప్పుడో నా జేబులో ఉండేదిరా చెప్తా మీరేమో మాట్లాడేది కొట్టారా అరే గుణిక ఇంత గొప్ప విషయం నాకు ఇంతవరకు తెలియలేదు నాకు గొప్ప మేనల్లుడు ఉన్నాడని వాడు గొప్ప లాయర్ అని వాడు ఏం చెప్పినా న్యాయస్థానం వింటుందని ఇక నుంచి దత్తుడు ఎవరిని పాతి పెట్టినా ఎవరిని హత్య చేసినా పర్వాలేదని న్యాయాన్ని ముక్కుకు తాడేసి ఇష్టం వచ్చినట్టు ఆడించొచ్చని చెప్తాడి ఎందుకురా మీరు అనుకున్నది ఏది జరగట్లేదు నేను అనుకున్నది ఒక్కటి మాత్రం జరుగుతుంది నీకేం గురువా హ్యాపీగా కాలు మీద కాలేసి ఊరినే కబుర్లు చెప్పుకుంటున్నావు అవతల జనం తెలివి మీరు ఇక్కడికి మన దగ్గర డబ్బు పాతికో మన గుప్పెట్లో పెట్టుకున్నాళ్ళు కానీ ఇది చెప్తా చెప్పు చెప్తా చెప్పు చెప్తా చెప్పు నాలుగు గుళ్ళో మూత పరివి నీ ఊళ్ళో కేకేస్తే నా ఊళ్ళో వినిపిస్తుంది నా ఊళ్ళో కేకేస్తే నీ ఊళ్ళో వినిపిస్తుంది అయినా గవర్నమెంట్ పబ్లిక్ గా నీ మున్సగిరి లాక్కుంటే నువ్వు ఇంత ఉద్రేక పడలేదు ఉద్రేకం కూర్చొని చెప్తా ఏంటి చెప్పేది సిద్దిలిగూడెం లేదు సిద్దిలిగూ నాలుగో క్లాస్ చదివాడంట అప్పటికే పెద్ద నాయకుడిని అయిపోయాను అనుకుంటున్నాడు మన దగ్గర తనకా పెట్టిన భూమి గురించి ఒకటే తగాట కర్రలతో సహా జనాన్ని ఇంటేసుకొచ్చి నన్ను బెదిరిస్తున్నాడు ఇదేనా వెళతా వచ్చింది తగాద ఒత్తిగా తెలియని వాళ్ళు ఇంత చదువుకుంటే మన నెత్తి మీద ఎక్కిపోతారు ఏమిటంటాడు వాడు నాలుగు రోజుల్లో మనం భూమి ఖాళీ చేయకపోతే అరకలు కట్టుకుని వాళ్ళే తుమ్మేసుకుంటారు అప్పులు కూడా మనమే ఇవ్వాలి మాటల్లో మనం వాళ్ళని లొంగ తీసుకోపోతే మందు కొట్టేస్తారు ఆ తర్వాత మన చేతిలో ఉండరు ఏమిట్రా మనం వెళ్ళి నేను దేశానికి దత్తుడిని ఈ విధం నాకు దత్తుడు చేయాలి గుండు కొట్టించుకురాబ్బా నవగ్రహాలు నా చుట్టూ తా తిరుగుతున్నట్టున్నాయి అసలు ఈ సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలి అది చెప్పు నాకు చెప్తా నా దగ్గర నలుగురు మనుషులున్నారు వాళ్ళని నీకు ఇస్తా తీసుకెళ్ళి ఆ నాయకుడు ఎక్కడున్నాడు పట్టుకో రాత్రి రాత్రి కూర్చుని ఊసలు లెక్కట ఏంటయ్యా నువ్వు చెప్పేది ఎందుకయ్యా భయపడతావు ఆ నాయకుడు చావుకు ముహూర్తం పెట్టి అవసరం అయితే నాలుగు రోజుల మధ్య చావు నడుతూ చెప్పి మరీ చంపు ఆ తర్వాత ఏం చేయాలని నేను చూసుకుంటా